ఆయన రక్తాన్ని కార్చి ఆయన ఎలాంటి త్యాగం చేశాడో మనకు అర్థమైతే ఆయన యొక్క క్షమాపణ మనకు అర్థమవుతుంది. దేవుడు మానవునికి తనకు దేవుని క్షమాపణ అవసరం ఉందని గుర్తించి దేవుడే మనల్ని క్షమించాడు. మన అక్కరేందో తెలుసా? మనం క్షమించబడాలి. ఆ అక్కరని, ఆ అవసరతని దేవుడే తెలుసుకున్నాడు. దేవుడే తెలుసుకొని ఆయన ఈ లోకానికి వచ్చాడు. నువ్వు పిలిస్తే రాలా, నువ్వు కోరుకుంటే రాలా, నువ్వు ప్రాణం పెట్టమంటే ఆయన ప్రాణం పెట్టలా, నువ్వు మరణించమంటే ఆయన మరణించలా, నువ్వు పునరుద్ధానుడై లేగమంటే ఆయన లెగవలా. నీ కోసం నా కోసం నువ్వు చేసిన పాపాలు బట్టి ఆ పాపానికి రావాల్సిన శిక్ష నరకం కాబట్టి ఆ నిత్య నరకానికి మానవుడు వెళ్ళకూడదనే ఉద్దేశంతో ఆయన ఈ లోకానికి వచ్చి నీ నా పాపములను క్షమించేశాడు ఆ సిలువలో. అలాంటి సిలువ కార్యాన్ని చాలా మంది తక్కువ అంచనా వేస్తున్నారు. సిలువలో పడిన ఆయన వేదన, సిలువలో పడిన ఆయన బాధ, రక్తం కారుతున్న ఎంత హేళన చేశారు ఆయన్ని, ఎన్ని అవమానాలు, తాగుబోతున్నారు, తిరిగిపోతున్నారు, తిండిపోతున్నారు ఆయన్ని. మౌనంగా ఉండిపోయాడు. ఎన్ని చిత్రహింసలు పెట్టారంటే ఈ ప్రపంచంలో ఎవరిని అంత చిత్రహింసలు పెట్టలా, మౌనంగా ఉన్నాడు. చివరికి మొహం మీద ఉమ్మేశారండి, మౌనంగా ఉన్నాడు. బట్టలు లాగేసుకున్నారండి. సర్వ సృష్టికర్త అయిన దేవుడు ఒక్క మాట సెలవిస్తే ప్రపంచం నాశనం అయిపోయింది. అలాంటి దేవుడి యొక్క బట్టలు లాగేసుకున్నారు, మౌనంగా ఉన్నాడు. ముళ్ళ కిరీటం పెట్టారండి, మేకులు గుచ్చారు, పక్కలో పొడిచారు, కొరడాలతో కొట్టారు. ఎన్ని చిత్రహింసలు పెట్టాలో ఆయన రాత్రి ఆకలి అయితే భోజనం కూడా పెట్టాల ఆయన. ప్రపంచ మానవాళికి ప్రతి దినము అనేక కోట్ల మందికి ఆయన పోషిస్తున్న దేవుడికి లోకంలో అన్నం పెట్టాల ఆయనకి ఆ రాత్రిలో. ఎంత చిత్రహింసలు, ఎంత రక్తం కారుతుండగా, ఎంత కొరడాలతో కొడుతుండగా ఆయన అద్భుత ప్రేమలో నుంచి వచ్చిన మాట ఏందో తెలుసా? దేవా, వీళ్ళు ఏం చేయించినారో వీళ్ళు వీళ్ళకి తెలీదు, వీళ్ళని క్షమించు. కొరడలతో కొట్టేవాడికి తెలియదండి నేను కొరడలతో కొడుతున్నానని, మేకులు కొట్టినవాడికి తెలియదండి నేను మేకులు కొడుతున్నానని, ఉమ్ము వేసినవాడికి తెలియదండి నేను ఉమ్ము వేస్తున్నానని, ముళ్ళ కిరీటం పెట్టినవాడికి తెలియదండి నేను ముళ్ళ కిరీటం పెట్టానని, బట్టలు లాగేసినవాడికి తెలియదండి నేను బట్టలు లాగేస్తున్నానని, పక్కలో పొడిచినవాడికి తెలియదండి నేను పక్కలో పొడిచానని.
ఇన్ని తెలిసినా ఆయన ఏమన్నాడు తెలుసా? క్షమించు. దేవుని ప్రేమలో నుండి వచ్చిన క్షమాపణ ఏ గ్రంథం వర్ణించలేదు. ఏ మానవుడు మేధస్సుకు అర్థం కాని క్షమాపణ. ఎవడండి మొహం మీద ఉమ్మేస్తే పక్కన మౌనంగా ఉండేది? సర్వ సృష్టికర్త అయిన దేవుడు, సర్వాధికారి అయిన దేవుడు, సర్వాన్ని సృజించిన దేవుడు ఒక మాట సెలవిస్తే కోటాను కోట్ల దేవదూతలు వచ్చి సాష్టాంగ నమస్కారం చేసే అలాంటి అద్భుత దేవుణ్ణి, అత్యున్నతని దేవుణ్ణి, ఆకాశ మహాకాశాలు పట్టజాలని విస్తారమైన దేవుడు నీ నా కోసం తగ్గించుకున్నాడు. ఎంత తగ్గించుకున్నాడు తెలుసా? దాసుని స్వరూపం ధరించుకున్నాడు. దాసుని స్వరూపం తెలుసా? తన హక్కులను పక్కన పెట్టేశాడు, తన అధికారాన్ని పక్కన పెట్టేశాడు, శిష్యులు కాళ్ళు కడిగాడండి. అంత తగ్గించుడు. సర్వ సృష్టికర్త అయిన దేవుడు, సర్వాన్ని సృజించిన దేవుడు శిష్యులు కాళ్ళు కడగటం తగ్గింపుకి ఎంత పరాకాష్ట. కాళ్ళు కడిగాడండి ఆయన. అంత క్షమించిన దేవుణ్ణి, దేవుని క్షమాపణ ఎవరి క్షమాపణతో పోల్చగలం? ఏ కవి వర్ణించగలడు ఆయన క్షమాపణ? ఏ మానవ మేధస్సుకి అర్థమవుతుంది ఆయన క్షమాపణ?